ఏమో పిలుస్తావా?
ఎవరికి?
వాళ్ళకి పిలుస్తాను అనుకున్నాను.
ఎవరు?
అమ్మ గాజులు కొంటానమ్మా.
ఓం ఆధారాయ నమః, ఓం శూరాయ నమః, ఓం శౌర్యాయ నమః, ఓం అనిలాయ నమః, ఓం సంభవే నమః, ఓం సుకృతినే నమః, ఓం తపసే నమః, ఓం భీమాయ నమః, ఓం గదాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లోహితాయ నమః, ఓం సమాయ నమః, ఓం అజాయ నమః, ఓం వసవే నమః, ఓం విషమాయ నమః, ఓం మాయారూపాయ నమః, ఓం కపయే నమః, ఓం వేదాంగాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః, ఓం త్రినాథ దేవతాయ నమః.
సెట్ కొంచెం ఫోటో బాగాలేదు. వీడియో తీసినప్పుడు ఆపేస్తాను రోజులు.
మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడవుట చేత భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతుకగలడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినముకు కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవుచున్నాడు. ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పుడు మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకుని రండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగ దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకములో ఏ విధముగా గణ్యతను పొందుతానని ఎవరికైతే ధన సంపద కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు చూస్తారని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగులు దుఃఖించినది. ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు?
కొద్ది కొద్ది.
ఏం తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని గోస చూచి ఏమియు తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండే కమండలముతో వగైరా చిల్లర సామాన్లు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్మును 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకుని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్మును చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకుని వెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకుని రండి అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయిని పట్టుకొని గ్రామ గ్రామములు తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడైన షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యములు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సరి సమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నవి. దైవ ఘటన మాత్రము మరో విధముగా అయినది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగులు దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరులు వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఆ దినమున షావుకారు చూస్తుండగా పేదవారి పొలంలో చొరబడి పండిన పంట తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపముతో ఇంకా దీని ముఖము చూడకూడదని ఆవును ఇప్పుడే అమ్మి వేస్తానని, ఇది 50 రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ 5 రూపాయలకి ఇచ్చివేస్తాను అని షావుకారు అనగా, ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇప్పించండి అని బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు.
క్లియర్ కనిపించట్లేదు.
ఈ మాట మీరు నిలుపుకోండి.
ఇది ఆన్.
మాట తప్పితే అసత్యవంతులు అవుతారు అన్నాడు ఆ బ్రాహ్మణుడు.
ఇది ఆన్.
మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియకనే అనివేశాను. ఈ బ్రాహ్మణులకు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుడు చూచి చేయి చాచెను. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణులకు షావుకారు ఇచ్చివేయగా అతడు ఆవును దూడను తోలుకొని అతడి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చివేసినాడు.
అమ్మారా రా, దండం పెట్టుకోరా.
ఆ ఆవును చూడగానే బ్రాహ్మణుడు తండ్రిని చూచి
ఉంది.
ఒరే, ఇవేం చేశారా పిన్ని?
కనుల వలె సంతోషపడినాడు. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందెను.
ఇది ఎప్పుడు వెలిగించాలి? పూజ అయిపోయాక లేకపోతే ముందేనా?
ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత
ఏది?
ఇవి గంజాయి.
ఆవు ఎటు పోయినదో కనిపించలేదు.
పూజ అయిపోయాక.
పూజ అయిపోయి.
ప్రొద్దుపోయేడి వేళలయ్యింది. ఆవు రాకపోవడం.